పాఠశాల విద్యాశాఖ సంగారెడ్డి ఆధ్వర్యంలో మూడు రోజులు జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన మరియు జిల్లా స్థాయి ఇన్స్పైర్ అవార్డుల ప్రదర్శన గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి క్రాంతి వల్లూరు ఐఏఎస్ చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులందరూ కూడా సైన్స్, గణిత శాస్త్రాలను ఇష్టపడి చదవాలని, వాటికి పట్టి వాటిని బట్టి పట్టకూడదని, మార్కుల కోసం కాకుండా జ్ఞానం కోసం చదవాలని, అదే మున్ముందు మనకు ఉన్నత శిఖరాలకు చేరుస్తుందన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ ఈ సంవత్సరం జరగబోయే వైజ్ఞానిక ప్రదర్శనకు సంబంధించి పదకొండు కమిటీలు నియమించడం జరిగిందని, ఈ సంవత్సరం అన్ని యాజమాన్యాల పాఠశాలలు కలిపి సుమారు ఎనిమిది వందల యాభై వరకు ఎగ్జిబిట్స్ ప్రదర్శనకు వచ్చాయన్నారు. మరియు ఇన్స్పైర్ కు సంబంధించి తొంభై ఐదు ఎగ్జిబిట్స్ వచ్చాయని, ఇందులో నుంచి అత్యుత్తమంగా ఉన్నటువంటి ముప్పై ప్రదర్శనలు రాష్ట్ర స్థాయికి ఎంపిక చేయబడతాయన్నారు. ఈ సంవత్సరం ప్రధాన అంశంగా science and technology for sustainable future అనే అంశానికి అనుబంధంగా ఏడు ఉప అంశాలతో జిల్లా స్థాయి రాష్ట్రీయ బాల వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహిస్తున్నామని, ఇందులో ఒకటి రవాణా కమ్యూనికేషన్, రెండు వ్యర్థాల నిర్వహణ, మూడు ఆరోగ్యం ఆహారం మరియు పరిశుభ్రత, నాలుగు సహజ వ్యవసాయం, ఐదు విపత్తుల నిర్వహణ, ఆరు గణిత నమూనాలు మరియు గణన ఆలోచనలు, ఏడు వనరుల నిర్వహణ లాంటి ఉప అంశాలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ ఎస్ వెంకటేశ్వర్లతో పాటు సంగారెడ్డి మహిళా degree college principal Shrimati Shantikumari, national innovation foundation సభ్యుడు సుబ్రతో, జిల్లా సైన్స్ అధికారి సిద్ధారెడ్డి, నోడల్ అధికారి లింబాజీ, సంగారెడ్డి మండల విద్యాధికారి విద్యాసాగర్, కోహిర్ మండల విద్యాధికారి print and electronic media convener Janaki Zakir Hussain, co convener Bhaskar, స్థానిక సెయింట్ ఆంథోనీ పాఠశాల విద్యా సంస్థల కరెస్పాండెంట్ సల్మోహన్ రెడ్డి పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా ఆ, ఏది కూడా బైహార్ట్ చేసి చదవకూడదు. కాన్సెప్ట్స్ అన్నవి సైన్స్, ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ ఇవన్నీ కూడా అర్థం చేసుకొని చదవాలి. ఎప్పుడు కూడా ఒక డౌట్స్ ఏమన్నా ఉన్నా క్లారిఫై చేసుకోవాలి. అంతేకాని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవడానికి మార్క్స్ కోసం అని చదవకూడదు. ఒక ఇష్టంతో చదవండి. మీకంటూ ఒక మంచి గోల్ ఏర్పాటు చేసుకోండి. తప్పకుండా మీరు ఒక మంచి దృఢ సంకల్పంతో చదువుకుంటే మీరు అనుకున్న గోల్ మీరు సాధిస్తారు. సో అందరికి కూడా ఒక శాస్త్రీయ దృక్పథం నెలకొల్పే విధంగా టీచర్స్ కూడా చిన్నారులో చిన్నప్పటి నుంచే ఆ, మీ బోధనా పద్ధతులు కూడా ఆ విధంగా మార్చుకోవాలి. హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇస్తూ, కొన్ని ఫీల్డ్ విజిట్స్ ఏర్పాటు చేస్తూ, పిల్లల్లో ఏదైతే సబ్జెక్ట్స్ నేర్పిస్తున్నారో అవన్నీ కూడా వారికి అర్థమయ్యే విధంగా చెప్పేలాగా వారితో కొన్ని ప్రాజెక్ట్స్ చేపిస్తూ, ఈ విధంగా మీరు బోధన అన్నది చేస్తే ఇంకా కూడా పిల్లలు యాక్టివ్గా చదువుకుంటారు. సో దీంతో ఈ ప్రాజెక్ట్లో, ఈ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తున్న చిన్నారులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే ఇంత పెద్ద ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేసిన డిఈఓ గారికి, వారి స్టాఫ్ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.